బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో రాచ మర్యాదలు అనుభవించిన కన్నడ నటుడు దర్శన్ ని ఇప్పుడు మరో జైలుకి మార్చారు. బెంగళూరు నుంచి దూరంగా బళ్లారి జైలుకి తరలించారు. ఆయన ప్రయాణాన్ని TV nine Kannada ఫాలో అయింది.
అభిమాని హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కన్నడ నటుడు దర్శన్ బెంగళూరు జైలు నుంచి బళ్లారి జైలుకు మారారు. బెంగళూరు జైలు నుంచి ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో బొలెరో వాహనంలో దర్శన్ను పటిష్టమైన భద్రత మధ్య జైలు అధికారులు తరలించారు. బెంగళూరు నుంచి ఆ వాహనాన్ని TV nine Kannada ఫాలో అయింది. అనంతపురంలో బొలెరో వాహనం నుంచి దర్శన్ను జైలు వ్యాన్లోకి మార్చారు. బళ్లారి చేరుకునేసరికి ఉదయం పదిన్నరైంది. జూన్ ఇరవై రెండు నుంచి దర్శన్ బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో మగ్గుతున్నారు. బెంగళూరు జైల్లో ఆయన ఖైదీ నెంబర్ సిక్స్ వన్ జీరో సిక్స్గా ఉండగా ఇప్పుడు బళ్లారి జైల్లో ఆయన నెంబర్ ఫైవ్ డబుల్ వన్కి మారింది. బళ్లారి జైల్లోని హై సెక్యూరిటీ సెల్ నెంబర్ ఫిఫ్టీన్లో ప్రస్తుతం దర్శన్ ఉన్నారు. బెంగళూరు నుంచి బళ్లారి వరకు మొత్తం ఆరున్నర గంటల జర్నీని TV nine Kannada ఫాలో అయింది. హత్య కేసులో దర్శన్తో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న మరో తొమ్మిది మందిని కూడా కర్ణాటకలోని వివిధ జైళ్లలోకి మార్చారు. రేపు శాండిల్వుడ్ ఛాలెంజింగ్ స్టార్ దర్శన్ కు అభిమానుల్లో ఉన్న క్రేజ్ ను క్యాష్ చేసుకునేందుకు కర్ణాటకలో ప్రయత్నాలు జోరుగా జరుగుతున్నాయి. ఇరవై ఒక్కేళ్ల వయసులో దర్శన్ నటించిన హిట్ చిత్రం కరియా కర్ణాటక వ్యాప్తంగా రీ రిలీజ్ అయింది. దర్శన్ అరెస్టును నిరసిస్తూ కొంతమంది ఫ్యాన్స్ థియేటర్ల ముందు హంగామా చేసే ప్రయత్నం చేశారు. పోలీసులు వారిని నియంత్రించారు.